వామనుడు యజ్ఞవాటికి చేరుట. కని దానవేంద్రుని హయమేధ దాటి దరయంజొచ్చిన అవసరంబున ఆ వైభోగమంతా చూస్తూ వామనుడు బలిచక్రవర్తి యజ్ఞవాటికను సమీపించాడు. శంభుండో హరియో పయోజభవుడో చండాంసుడో వహ్నియో, శంభుండో హరియో పయోజభవుడో చండాంసుడో వహ్నియో దంభాకారత వచ్చెగాక ధరణిన్ ధాత్రీసురుండెవ్వడు ఈ శుంభద్యోతనుడు ఈ మనోజ్ఞతనుడంచున్ విస్మయభ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారిన్గని తత్సభ్యుల్ రహస్యంబుగన్. వామనుడు బలిసార్వభౌముని యజ్ఞవాటికను సమీపించాడు. అప్పుడు ఆ సభలోని వారు వామనుని చూచి, శివుడో విష్ణువో బ్రహ్మో సూర్యుడో అగ్నియో ఈ మారువేషంలో వచ్చి ఉండవచ్చు, కానీ లేకపోతే ప్రపంచంలో ఇంతటి కాంతి అందము ఉండే బ్రహ్మచారి ఎవడుంటాడు అనుకుంటూ ఆశ్చర్యంతో భ్రమపడి రహస్యంగా గుసగుసలాడసాగారు. గుజగుజలు పోవువారును గుజగుజలు పోవువారును గజిబిజి పడువారు చాలా కలకల పడుచున్ గజబిజి ఐరి సభాస్థలిన్ ప్రజలెల్లను పొట్టి వడుగు పాపని రాకన్. అలా పొట్టివాడైన బ్రహ్మచారి రాగానే ఆ సభలో ఉన్నవారు కొందరు గుసగుసగా మాట్లాడుతున్నారు, కొందరు గజిబిజి అయ్యారు, కొందరు తికమకపడ్డారు. మొత్తానికి ఆ సభాస్థలిలో కలకలం చెలరేగింది. ఆ సమయంబున బలి సభామండపం దరియంజొచ్చి సభలో అలా కలకలం జరుగుతూ ఉండగా ఆ పొట్టి బ్రహ్మచారి బలిచక్రవర్తి సభామంటపం దరిచేరాడు. చవులుగా చెవులకు సామగానంబులు చదువు ఉద్గాతల చదువు వినుచూ మంత్రతంత్రార్థ సంబంధ భావములు పేర్కొనిడి హోతలతోడ కూడికొనుచూ హోమకుండంబులందున్న త్రేతాగ్నుల వెలిగించు యాజక వితతిగనుచూ దక్షులై బహువిధాధ్వర విధానంబులు సెప్పెడు సభ్యుల చెరజనుచూ పెట్టుకోరెడు వేడుక పట్టు పరుప అదితి పుట్టువు లచ్చికి ఆటపట్టు కోరి చెరియించె సభలోన కొంత దడవు పుట్టువెన్నడు ఎరుగని పుట్టువెన్న.